హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు RCB నిన్నటి రోజున విజయం సాధించి ఈరోజు బెంగళూరులో గొప్పగా ర్యాలీ తీస్తూ వేడుకలు చేసుకోవడానికి సన్నద్ధమైంది. ఈ సందర్భంలో ఏం జరిగిందంటే, ఏదైతే స్టేడియం ఉందో దాని దగ్గర RCB fans వేల సంఖ్యలో తరలి వచ్చారు. దీంతో అక్కడ డోర్లు, గేట్లు టైంకి ఓపెన్ చేయకపోవడంతో తొక్కిసలాట జరిగి దాదాపు 8 మంది వరకు చనిపోయారని చెప్పి అధికారికంగా ప్రకటించారు. 50 మంది వరకు హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. వాళ్ళని చూడడానికి సీఎం, అక్కడ కర్ణాటక సీఎం వాళ్ళందరూ వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతోంది. ఇట్లాంటి ఘటననే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా జరిగింది. అది దేశవ్యాప్తంగా పెద్ద ఇష్యూ కూడా అయింది. అతను ఒక సినిమా హీరో, మీకు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ విషయంలో కూడా సేమ్ ఈరోజు బెంగళూరులో ఏ విధంగా అయితే జరిగిందో, బెంగళూరు స్టేడియంలో, అదే విధంగా మన తెలంగాణలో కూడా జరిగింది అల్లు అర్జున్ విషయంలో. పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన సందర్భంలో అల్లు అర్జున్ ఆ సెకండ్ షో నైట్లో చూడ్డానికి సంధ్యా థియేటర్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు అక్కడికి వచ్చిన అభిమానులు, అల్లు అర్జున్ చూద్దామని వచ్చిన అభిమానుల్లో తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయింది. ఇది మీ అందరికీ తెలిసిన అంశమే. ఇది నేషనల్ వైడ్గా, దేశవ్యాప్తంగా చాలా ఒక నెల వరకు కూడా చర్చనీయాంశమైంది. హీరో అయితే మాత్రం అలా ఎలా వస్తాడు, సరైన మెజర్మెంట్స్ అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదు, మొత్తం ఆయన్నే బాధ్యత అని చెప్పేసి ఆయనను అరెస్ట్ కూడా చేసిర్రు, మన అందరికీ తెలిసిందే. తర్వాత ఆయన బెయిల్ మీద వచ్చిండు. ఇప్పుడు హీరోని ఇక్కడ తప్పు పట్టినాం. హీరోని చూడడానికి వాళ్ళ ఫ్యాన్స్ అందరూ వచ్చారు, తొక్కిసలాట జరిగింది, మహిళ చనిపోయింది. కానీ ఇప్పుడు ఈ RCB team ఏదైతే ఉందో, విరాట్ కోహ్లీ, మిగతా క్రికెట్ ప్లేయర్లందరూ, వీళ్ళకి దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉంటారు. వీళ్ళని చూడడానికే ఆ వేల మంది తరలి వచ్చారు. ఇప్పుడు తొక్కిసలాట జరిగింది, కొంతమంది చనిపోయినారు. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? సినిమా థియేటర్ అంశానికి సంబంధించి అల్లు అర్జున్ బాధ్యత వహించినప్పుడు, ఆయన మీద కేసు వేసినప్పుడు, ఇప్పుడు విరాట్ కోహ్లీ మీద, మిగతా క్రికెటర్స్ మీద కేసు వేయాల్సిందేనా? అప్పుడు ప్రశ్నించిన నోర్లు ఇప్పుడు ఎందుకు ప్రశ్నించడం లేదు? ఒకవైపు అక్కడ 10 మంది వరకు చనిపోయి వాళ్ళని అవంతా విషాదకరమైన సంఘటనలు జరుగుతున్న సందర్భంలో లోపల స్టేడియంలో మాత్రం వాళ్ళు సంబరాలు జరుపుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? కనీసం వాళ్ళు చనిపోయినందుకు సంతాపం కూడా తెలియజేయలేదు. అందరూ హ్యాపీగా సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఇది అనేది ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. మీడియా కూడా అటువైపుగా ఆలోచిస్తలేదు. అల్లు అర్జున్ విషయంలో చిలువలు పలువలు చేసి ఎన్నో రకాలుగా కథనాలు ప్రచురించి అన్ని రకాల ఛానళ్ళు, అన్ని media, state wide, national wide మొత్తం దీన్ని ఒక ప్రపంచవ్యాప్త సమస్య లెక్క తీసుకొచ్చిండ్రు. వాస్తవంగా అట్లా తీసుకురావడం మంచిదే, కరెక్టే. ఆ ఫ్యామిలీకి న్యాయం చేయాలి. ఎవరు తప్పు చేసినా, అల్లు అర్జున్ చేసినా ఇంకెవరు చేసినా కూడా తప్పే. కానీ ఈ విషయాన్ని క్రికెటర్లకు వచ్చేసరికి, ఈ ఘటనకు వచ్చేసరికి ఎందుకు మీ నోర్లు అనేటి ఎందుకు లేస్తలేవు? మీ మీ ఆత్మాభిమానము ఎందుకు పనిచేస్తలేదు? మీ మానవతా కోణం ఎక్కడికి పోయింది అనేది $1000 క్వశ్చన్ ఇక్కడ. డిసెంబర్ 4 నాడు హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో పుష్ప 2 సినిమా గురించి సినిమా చూడడానికి ఆయన వెళ్ళిండు కదా అల్లు అర్జున్. అప్పుడు 35 సంవత్సరాల మహిళ రేవతి అనే మహిళ ఆమె కొడుకుతో ప్లస్ తన భర్తతో కలిసి వచ్చింది ఆమె. అక్కడ తొక్కిసలాట జరిగితే ఆమె అక్కడికక్కడికే మృతి చెందితే ఆమె కొడుకు అపస్మారక స్థితిలోకి పోయిండు, అతన్ని హాస్పిటల్ తీసుకుపోయిండు. ఇప్పటికి కూడా అల్లు అర్జున్, అల్లు అరవింద్ వాళ్ళ ఫ్యామిలీ ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. అది మనకు అందరికీ తెలిసిన విషయం, మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసు నమోదైంది అల్లు అర్జున్ పైన. ఏమని? బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 105 అదొకటి, సెక్షన్ 118 సబ్ సెక్షన్ 1, ఈ రెండు సెక్షన్లు ఆయన మీద ఇంప్లిమెంట్ చేసి నాన్ బెయిలబుల్ కేసు పెట్టిండ్రు. పెట్టి ఆయన అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేస్తే తర్వాత కోర్టులో బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వచ్చిండు. అది బెయిల్ ఎట్లా ఇచ్చిర్రు? డబ్బున్నోళ్ళకు బెయిల్ ఎట్లా వస్తుంది, పేదవాడికి బెయిల్ రాదు అనే అంశం కూడా ఈ అంశము అప్పుడు చర్చనీయాంశమైంది. ఇక్కడ అదంతా జరిగి ఒక ఎత్తు పక్కన పెడితే ఈ క్రికెటర్ల విషయానికి వచ్చేసరికి అవన్నీ ఏమైనాయి? ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమై, మానవతా కోణం ఏమైంది? ఈ సమాజం పట్ల దృక్పథం ఏమైంది? ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఎవరైతే చూస్తున్నారో ఆర్సీబీ గెలుపొందిన సంబరాలు జరుపుకుంటున్నారో, అరే సంబరాలు జరుపుకుంటున్న సన్నాసులారా, ఆ చనిపోయింది కూడా మీలాంటి అభిమానులే. వాళ్ళేం దేశద్రోహులు కాదు, చనిపోయింది దేశద్రోహులు కాదు, దేశానికి శత్రువులు కాదు. మీరు ఎట్లా సంబరాలు జరుపుకుంటున్నారో వాళ్ళు కూడా సంబరాలు జరుపుకుంటామని వచ్చిన మీలాంటి అభిమానులే. వాళ్ళు చనిపోయినందుకు, నీ తోటి అభిమాని చనిపోయినందుకు నీకు కొంచెమైనా కన్సర్న్ ఉందా? నువ్వేం చేస్తున్నావు? స్వీట్లు పంచుతున్నావు, పటాకాలు వెలుస్తున్నావు, పోయి స్పీచ్ ఉంటున్నావు, మీ క్రికెటర్లది ఎంజాయ్ చేస్తున్నావు. రేపు పొద్దున నువ్వు పోతే కూడా పరిస్థితి ఇంకోటి అట్లనే చేస్తాడు. కాబట్టి ఆలోచించుకోవాలి. న్యాయం అనేది ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి దక్కాలి ఈ దేశంలో, చిన్న పెద్ద అని తేడా లేకుండా. ఎంత గొప్పోడు తప్పు చేసినా కూడా తప్పే, ప్రైమ్ మినిస్టర్ తప్పు చేసినా రాష్ట్రపతి తప్పు చేసినా కూడా మన చట్టాలు తప్పనే చెప్తాయి. అట్లాంటప్పుడు వాళ్ళు క్రికెటర్లు అయినంత మాత్రాన వాళ్ళని ఏదో వదిలేయాలని చెప్పి ఇది కాదు. అల్లు అర్జున్కి ఏ విధమైన చట్టం అమలు చేసిండ్రో వీళ్ళకు కూడా అదే విధంగా చట్టం అమలు చేయాలి. బాగా పెద్దోడైతే తప్పు లేదని, కొంచెం పెద్దోడైతే కొద్దిగా తప్పని, మొత్తం పేదవాడైతే వాడిని షూట్ చేసి చంపేసినా కూడా తప్పు లేదనే సమాజం మనది.
నిరుపేద, వాడిని అడిగేటోడు దిక్కే లేడు, వాడు నిరుపేద, వాడు ఎట్లా చేస్తే మనకేంది, మనకు పట్టింపు లేదు కదా. అందుకే నల్లిని నలిపేసినట్టు, చీమలను చంపేసినట్టు చంపేస్తాం. వాళ్ళు ఎట్లా పోయినా కూడా మనకు పట్టింపు లేదు. మనకి ఎవరు ముఖ్యం? మనకు ధనికులు ముఖ్యం. గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నోళ్ళు, బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు, కోట్లు కోట్లు వెనకేసుకున్నోళ్ళు, వేల కోట్లు బ్యాంకులను ముంచేటోళ్ళు, వాళ్ళు మనకి ఇంపార్టెంట్. పర్లేదు, వాడు తప్పు చేసినా పర్లేదు, వాళ్ళ వల్ల మంచి జరుగుతుంది. వాడి కింద డ్రైవర్ పని చేస్తాడు, వాడి కింద తోటమాలి పని చేస్తాడు, వాళ్ళ ఇంట్లో అందరూ పని మనుషులు అందరూ బతుకుతారు. వాడు బయట 10 మందిని చంపేసినా పర్లేదు, కానీ వాళ్ళలో ఉన్న మంచిని వెతుకుతాం మనం. బీద వాళ్ళలో వాళ్ళలో ఉన్న చెడుని చూస్తాం. వాని ఆకలి మనకు పట్టింపు ఉండదు. ఎవడైతే ఆకలితో రొట్టె ముక్క దొంగతనం చేసినా కూడా వాని స్తంభాలకు కట్టేసి రాళ్లతో కొట్టి చంపుతాం. వేల కోట్లు లూటి చేసినోడు మాత్రం వాడు మంచోడు అవుతాడు మనకు. ఇట్లాంటి ధోరణి వదిలిపెట్టాలి. వదిలిపెట్టి ఈ భారతదేశంలో ఓటు హక్కు అందరికీ ఎలాగ అయితే సమానమో, ఆధార్ కార్డు ఎవరికైతే అందరికీ సమానంగా ఉందో, సేమ్ అట్లనే శిక్షలు కూడా, చట్టం కూడా అందరికీ సమానంగానే ఉంది. దీన్ని ధనికులకు ఓ రకంగా, పేదలకు ఒక రకంగా చూడొద్దు. అల్లు అర్జున్కు ఏ విధమైన చట్టం అమలు చేసిండ్రో, ఎట్ the same time ఎవరైతే ఈ RCB విజయోత్సవంలో ఈ విక్టరీ పెరేడ్కి సంబంధించిన ఘటనలో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళు క్రికెటర్లు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, సీఎం ఉండనివ్వండి, ఎవరన్నా ఉండనివ్వండి, చట్టం తన పని తాను చేసుకుపోవాలి. అప్పుడే ప్రజలకు ఇది భారతదేశం, ఈ భారతదేశ చట్టాలు అనేటివి అందరికీ ఒకేలాగా ఉంటాయి. క్రికెటర్కి ఒకలాగా, సినిమా హీరోకు ఒకలాగా, బీదవాడికి ఒకలాగా, ధనికుడికి ఒకలాగా, పేదవాడికి అన్నట్టు ఉండదని చెప్పేసి మనం దేశ ప్రజలకు తెలియ అవసరం ఎంతైనా ఉంది. అందువల్లనే నేను ఈరోజు ఈ విశ్లేషణ చేస్తా ఉన్నా. చాలా మంది కోపం వస్తుంది, వీడేంటి ఇట్లా మాట్లాడుతున్నాడని. ఏ సమస్య అయినా కూడా మన వరకు వచ్చేంత వరకు తెలియదు. పక్కోడి దాన్ని చూసి మనం ఈజీగా చెప్పొచ్చు, వాడి బరువు మోసేటోడికే తెలుస్తుంది, అది బరువు మోసేటోడికే తెలుస్తుంది. ఈదటోడికి ఒడ్డున ఉండేవాడు ఎన్నో సలహాలు ఇస్తాడు, ఇట్లా ఈదు అట్లా ఈదు అని. ఆ సమస్య నీకు వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది. సో అందరికీ thank you.
మరో విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.